ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వీడియో అయితే మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నువ్వు కళ్ళు మూసుకొని ఈ సాయిని పట్టుకోమ్మా, కేవలం ఒక తప్పు వల్లనే నీ సమస్య తీరటం లేదు, వెంటనే ఇది తెలుసుకొని సరిచేసుకో, ఆ క్షణమే నువ్వు కోరింది నీ ముందు ఉంటుంది అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం అందిస్తున్నారండి. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా బాబాగారి మీద నమ్మకంతో, శ్రద్ధ భక్తితో బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో విని తెలుసుకుందాం. ఎందుకంటే ఈరోజు గురువారం నాడు మన జీవితంలో రాబోయే సంతోషం అంతా ఇంత కాదండి. ఎందుకంటే మనం చేసిన తప్పులకు తగిన శిక్షను ఈరోజు మనం అనుభవిస్తున్నాం. ఎంతో కొంత ఆనందంగా ఉన్నాము అంటే అది నిజంగా బాబాగారి కృప వల్లనే. బాబాగారి చల్లని చూపు వల్ల ఈరోజు మనం ఎంత చిన్న ఆనందమైనా పొందుతున్నాము అని అర్థం చేసుకోవాలి. ఈరోజు ఏ కష్టం వచ్చినా సరే బాబా ముందు కూర్చొని ధైర్యంగా మన మనసులో ఉన్న కోరికలు కానీ కష్టాలు కానీ పంచుకుంటున్నాము అంటే అది కేవలం బాబాగారి దయ వల్లనే ఇదంతా కూడా జరుగుతుంది అని మనం అర్థం చేసుకోవాలి. బాబాగారు ఈరోజు మనందరి కోసం చాలా గొప్ప సందేశాన్ని తీసుకొచ్చారండి. కష్టం అనేది ప్రతి మనిషి జీవితంలో ఉంటుంది. కాకపోతే ఎక్కడ తప్పులు చేస్తున్నామో వాటిని గ్రహించలేక నానా అవస్థలు పడుతూ ఉంటాము. ప్రతి మనిషి తన సమస్యల వల్లనే కష్టాలను కొని తెచ్చుకుంటూ ఉంటాడు. ఆ కష్టం, ఆ సమస్య ఏ విధంగా వస్తుంది అంటే ఖచ్చితంగా తన కోరికల వల్లనే. ఆ కోరికలు అనేవి మనం అర్థం చేసుకోగలిగితే సమస్యలు అనేవి ఉండవు. మనం అడిగిన అడ్డమైన కోరికలన్నింటినీ కూడా ఆ భగవంతుడు ఈరోజు తీరుస్తున్నాడు అంటే దానికి కారణం మనకేదో గట్టి గుణపాఠం తగలబోతోందని అర్థం చేసుకోవాలి. జీవితంలో ఏదో సమస్య అనేది రాబోతుంది. ఆ సమస్య నుండి మనం పెద్ద గుణపాఠం అనేది నేర్చుకోబోతున్నాము అని అర్థం చేసుకోవాలి. ప్రతి మనిషి జీవితంలో ఇలాంటి కష్టాలు కానీ సమస్యలు కానీ వారికి వారే కొని తెచ్చుకోవటం జరుగుతుంది. తల్లి నువ్వు కరువులో ఉన్నావని అరువు తీసుకుంటే తర్వాత ఆ అరువు రేపు నీకు బరువైతే జీవితం కన్నీళ్ళు చెరువవుతుంది. అందుకే ఆడంబరాలకు పోకుండా ఉన్నదానితో ఆనందంగా జీవించటం, బ్రతకటం నేర్చుకోవాలి. బంధాలు బలంగా ఉండాలి అంటే ఒకప్పుడు ఇద్దరూ బ్యాలెన్స్గా ఉంటే సరిపోతుంది అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు నీ చేతిలో డబ్బుంటేనే విలువలు, బంధాలు నిలబడతాయి అన్న స్థాయికి మనం చేరుకున్నాం. ఈ జీవిత ప్రయాణంలో వయసు అయిపోయిన ప్రతి మనిషి కూడాను మరణిస్తాడు. మనసు విరిగిన ప్రతి మనిషి కూడా మరణిస్తాడు, జీవిస్తాడు. జీవితంలో ఒక ప్రత్యేకమైన సందర్భం కోసమని దేన్ని కూడా దాచి ఉంచకూడదు. నువ్వు జీవించి ఉండటమే అత్యంత ప్రత్యేకమైన సందర్భం అని గుర్తుపెట్టుకో. తల్లి, నువ్వు ఎప్పుడూ కూడా నువ్వు నీలా ఉండాలి, ఇతరుల్లా ఉండాలని అనుకోవటం ఆపేస్తే నువ్వు నీలాగే ఉండటం మొదలవుతుంది. అది గుర్తుపెట్టుకో. ఎప్పుడైతే ఒకరి గురించి ఆలోచిస్తూ ఇతరుల సుఖాలు చూసి వారు వారి జీవితంలో అనుభవిస్తున్న సంతోషం చూసి నువ్వు కూడా అలా ఉండాలని, నా జీవితం ఎందుకే ఇలా తయారైందని నువ్వు బాధపడుతూ కూర్చుంటే అది నిన్ను ఇంకా బాధ పెడుతుంది తప్ప ఏ విధమైన ఆనందాన్ని కూడా ఇవ్వదు. ఈరోజు కాకపోయినా ఏదో ఒక రోజు నీకు ఇష్టమైన ప్రతి దాన్ని నువ్వు కోల్పోక తప్పదు. ఈరోజు కాకపోతే అది రేపు అవుతుంది. మనం సంపాదించే దాన్ని బట్టి మన జీవన విధానం అనేది ఉంటుంది. మనం ఇతరులకు చేసే సాయాన్ని బట్టి జీవితంలో ఆనందం అనేది మనకి దొరుకుతుంది. ప్రతి మానవుని జీవితము ఒకేలాగా ముగుస్తుంది. కాకపోతే వారి జీవిత కాలంలో వారు ఎలా జీవించారు, ఎలా చనిపోయారు అన్న దాని మీద మాత్రమే వారి మధ్య తేడా అనేది గుర్తుపెట్టుకోవాలి. తల్లి, నీలోని అపరాధ భావం ఎంత మొత్తంలో ఉన్నా అది నీ గతాన్ని మార్చలేదు. నీలో ఎంత ఆందోళన ఉన్నా నీ భవిష్యత్తును కూడా మార్చలేదు. కాబట్టి ఏది ఎలా రాసిపెట్టి ఉంటే అదే జరుగుతుంది. ఆ భగవంతుడు నీకు కావాల్సింది సమయానికి అందిస్తాడు. ఏది కోరుకున్నా ధర్మబద్ధమైనదైతే ఖచ్చితంగా అది నీ ముందుకు వచ్చి వాలుతుంది. ఈరోజు కాకపోతే రేపటి రోజున అది నీ దరి చేరుతుంది. దాని గురించి నువ్వు ఎలాంటి ఆలోచన పెట్టుకోవద్దు. తల్లి, నీ జీవితంలో నిన్ను అనేక సమస్యలు చుట్టుముట్టవచ్చు. వాటి గురించి ఆలోచిస్తూ కూర్చుంటే నీ బ్రతుకు మరింత భారం అవుతుంది. సమస్యలను రెండుగా విభజించు. వాటిలో నువ్వు పరిష్కరించలేని సమస్యలను ప్రక్కకు తోసాయి. నువ్వు పరిష్కరించగలిగే సమస్యల మీద మాత్రమే దృష్టి పెట్టి వాటిని సాధ్యమైనంత త్వరగా పరిష్కరించుకో. పరిష్కారం అనేది తన చేతిలో లేని సమస్యల గురించి ఆలోచిస్తూ కూర్చునేవాడి జీవితంలో ఓటం అనేది తప్పదు.
కాబట్టి నువ్వు ఏ విధంగా ఆలోచిస్తూ నీ గతాన్ని తవ్వుకొని బాధపడుతూ కూర్చుంటావో ఆ సమస్యలు నిన్ను ఇంకా చుట్టుముడుతూ ఉంటాయి. కాబట్టి వాటిని దూరంగా ఉంచు. సాధ్యమైతే వాటి నుంచి బయటపడటానికి ప్రయత్నం చేయి. అంతేకాని దాని గురించి ఆలోచిస్తూ కన్నీరు కారుస్తూ నీ అనారోగ్య సమస్యలను కొని తెచ్చుకున్నావంటే నీ కుటుంబ పరిస్థితి ఏమవుతుంది? ఒక్కసారి ఆలోచించు తల్లి. మనిషిలో ఎన్ని లోపాలు ఉన్నా వాటిని సరిదిద్దుకోవడానికి అసలు ప్రయత్నించకపోవటమే అసలైన లోపం అని చెప్పాలి. లోపాలను మనం సవరించుకోవాలి. జీవితంలో ఏదైనా సరే ఇవ్వటం మాత్రమే మన చేతుల్లో ఉంటుంది. తిరిగి రావటం, పొందటం అనేది మన చేతుల్లో ఉండదు. ఈరోజు నువ్వు ఏదైనా చేజార్చుకున్నావు అని అంటే అది తిరిగి నీ దాకా చేరాలి అంటే కాస్త ఆలస్యం అవుతుంది. ఎందుకంటే ఆ భగవంతుడు నిర్ణయించబడి ఉంటుంది. ఎప్పుడు ఏ సమయానికి ఏది దూరం అవ్వాలి, ఏది దగ్గర చేయాలి అన్నది నీ కర్మ ఫలాలను బట్టి నువ్వు వాటిని దూరం చేసుకోగలుగుతావు. ముందు నీ జీవితంలో నువ్వు చేసిన తప్పుల్ని సరిచేసుకో. ఒంటరితనం అంటే ఒంటరిగా ఉండటం కాదు తల్లి. నీ కష్టాన్ని చెప్పుకోవడానికి నీ చుట్టూ ఎందరు ఉన్నా నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు లేకపోవటం, అదే ఒంటరితనం. ఈరోజు నీకు ఈ సాయి ఉన్నారు అని నమ్మకంతో నువ్వు ఉన్నట్లయితే నువ్వు ఒంటరి దానివి ఎలా అవుతావు చెప్పు? నీకు ఈ సాయి తోడు ఉన్నంత వరకు కూడా నువ్వు ఎప్పుడూ కూడా అనాథవి కాలేవు. ప్రేమగా మాట్లాడుతున్న వారందరి మనసులో ప్రేమ ఉండకపోవచ్చు తల్లి, కానీ తనువుగా గొడవపడి, హక్కుగా కోప్పడి, బాధ్యతగా వెంట ఉండే వారి మనసుల్లో ఖచ్చితంగా ప్రేమ ఉంటుంది. ఎప్పుడూ అలాంటి మనస్తత్వాలు ఉన్నవారిని దూరం చేసుకోవద్దు తల్లి. మనిషి ఒక మనిషిలా బ్రతికేది తల్లి గర్భంలో ఉన్నంత కాలమే. ఎందుకంటే అక్కడ ఎవ్వరూ తప్పు చేయరు. చుట్టూ చీకటి ఉన్నా భయం వేయదు, దేనిపైన ఆశ ఉండదు, నాది అనే స్వార్థం ఉండదు, ఎప్పుడూ ప్రశాంతంగానే ఉంటుంది. అందుకే అంటారు మనిషి చూసిన గుడి తల్లి గర్భం మాత్రమే అని. ఒక మనిషి జీవితంలో అద్భుతం అనేది ఎప్పుడైనా జరగవచ్చు, కానీ దానికోసం ఎదురుచూస్తూ కూర్చోలేం కదా. అనుక్షణం ఆనందం కోసం వెతుకులాడటమే నిజమైన జీవితం కనిపిస్తుంది తల్లి. ఒక మంచి పుస్తకం ఎలా అర్థం కాదో ఒక మంచి మనిషి కూడా అలాగే అర్థం కాడు. ఏదైనా సరే లోతుగా చదవాల్సిందే. అప్పుడే ఆ మనిషి యొక్క జ్ఞానం, ఆ మనిషి యొక్క తెలివితేటలు, ఆ మనిషిలో ఉన్న పరిజ్ఞానం నీకు అర్థమవుతుంది. ఈ సృష్టిలో పేగు బంధం తప్ప అన్ని బంధాలు వ్యాపార బంధాలే తల్లి.
ఈరోజు నీకు కష్టం వచ్చింది కదా అని దానిని చూస్తూ బాధపడుతూ ఉన్న పరిస్థితుల్ని మరిచిపోయి నువ్వు చేసే పనిని కూడా దృష్టిలో పెట్టుకోకుండా మౌనంగా కూర్చుంటే వాటి వల్ల నీకు ఎంత నష్టం జరుగుతుందో ఒక్కసారి ఆలోచించు. ఈరోజు చిన్న చిన్న తప్పుల వల్లే రేపు పెద్ద సమస్యలుగా మారుతాయి. కష్టం విలువ, ఇష్టం విలువ ఒకరు చెప్తే తెలిసేవి కాదమ్మా. స్వయంగా అనుభవించి అనుభూతి చెందితేనే నీకు అర్థమవుతాయి. లేదంటే ఎదుటివారు పడే కష్టం తేలికగాను, చూపించే ఇష్టం చులకనగాను నీకు కనబడతాయి. అందుకే కష్టం విలువ తెలుసుకో. ఆ భగవంతుడు ఇచ్చిన కష్టానికి ఒక పరమార్థం ఉంటుంది. దానివల్ల నువ్వు పొందే అనుభవం చాలా గొప్పది. తల్లి, ఈరోజు కళ్ళు మూసుకొని ఒక్కసారి నీ సాయిని పట్టుకో అంటే వెంటనే పట్టుకున్నావు. నీ సమస్య తీర్చడానికి నేను వచ్చాను. ఎక్కడా తప్పులు చేస్తున్నావో వాటిని గ్రహించి సరిదిద్దడానికే నీ ముందుకు వచ్చాను. నీ జీవితంలో ఉన్న బాధలు, కన్నీళ్ళు ఏ ఉన్నా సరే వాటిని మాయం చేయడానికే ఈ సాయి వచ్చాడు. తల్లి, నీ కోసం ఒక బంధం ఎదురుచూస్తూ ఉంది అంటే దానిని ఎప్పుడూ కూడా దూరం పెట్టకు. ఎందుకంటే ఆ బంధం ఒక్కసారి దూరమైతే చాలా బాధలు పడాలి. నీ కోసం ఎదురుచూసే మనిషిని ఒక గంట లేదు అంటే ఒక పూట లేదు, ఒకరోజు నిర్లక్ష్యం చేయి, తప్పులేదు. అదే పనిగా ప్రతిరోజు చేస్తూ ఉన్నావంటే ఏదో ఒక రోజు నువ్వు పిలిచినా పలకనంత దూరం వెళ్ళిపోతారు. కాబట్టి ఎవ్వరిని అంత తొందరగా దూరం చేసుకోవద్దు. నిప్పుకి కూడా చెదలు పట్టాయని నమ్మించగల మనుషుల మధ్య బతుకుతున్నాం. నువ్వు నిజం చెప్పినా ఒక్కోసారి నేరమే అవుతుంది. అది వాళ్ళ వాళ్ళ కర్మ ఫలాలను బట్టి వారు తప్పకుండా అనుభవిస్తారు. ఈరోజు నీ పైన నింద వేశారు అంటే అది నింద అయిపోదు. ఎందుకంటే ఆ భగవంతుని ముందు నువ్వు చెప్పుకోవాలి. ఒకవేళ నిజంగా నువ్వు తప్పు చేసి ఉంటే ఆ భగవంతుడి ముందు క్షమాపణ కోరు. అంతేగాని నువ్వు ఏ తప్పు చేయకపోయినా ఒక నింద నుండి నువ్వు బాధని అనుభవిస్తూ ఉంటే ఖచ్చితంగా ఆ భగవంతుడు వారికి శిక్షని విధిస్తాడు. ఈరోజు వారు నిన్ను చూసి నవ్వవచ్చు, కానీ రేపటి రోజున అదే నవ్వుకి కారణం అవుతారు. కర్మ ఊరికినే వెనక్కి పోదు. నీకేమి నేర్పాలో అన్నీ నేర్పించి అప్పుడు కానీ నిన్ను వదిలి వెళ్ళదు. దూరం దుఃఖంగా మారినప్పుడు ప్రేమ లోతు ఎంతో, బంధం విలువ ఏంటో మనకి తెలిసి వస్తుంది. అప్పుడే ఒక మనిషి విలువ కూడా అర్థమవుతుంది. వెనక్కి తిరిగి చూడకు, నిన్ను కాదనుకున్న కాలం కోసం, నిన్ను వద్దనుకున్న మనుషుల కోసం. ఎప్పుడు కూడా తిరిగి చూడకూడదు. అలాంటి వారి బంధాల కోసం నువ్వు ఎదురు చూడటం కూడా వ్యర్థమే అవుతుంది. కోరుకున్నది దొరకనంతకాలం మనిషి వెంట పడుతూనే ఉంటాడు. ఒక్కసారి కోరుకున్నది దొరికితే ఆ తర్వాత దాని గురించి మర్చిపోతాడు. అదే మానవుని యొక్క లక్షణం. తల్లి, నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. అందుకే ఈ జీవితానికి సరిపడనంత ఆనందం ఈ సాయి నీకు అందించబోతున్నాడు. నువ్వు ఆనందంగా ఉండబోతున్నావు. నీ వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండబోతున్నారు. తల్లి, కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. వేరే వాళ్ళు ఇబ్బంది పడినా పర్వాలేదు, నేను ఇబ్బంది పడకూడదు అనేది మొరటితనం అవుతుంది. అలాంటి మనస్తత్వం నా బిడ్డకు లేదు. నేను ఇబ్బంది పడినా పర్వాలేదు, నా వల్ల వేరే వాళ్ళు ఇబ్బంది పడకూడదు అనేది మంచితనం అవుతుంది. అలాంటి మంచితనం నా బిడ్డకు ఖచ్చితంగా ఉంది. అలాంటి వారిని సదా ఈ సాయి రక్షిస్తూ ఉంటారు. నేను బాగుండాలి అనుకోవటం స్వార్థం అవుతుంది. నాతో పాటు అందరూ బాగుండాలి అనుకోవటం మంచితనం అవుతుంది. నా బిడ్డలు ఎప్పుడూ కూడా గొప్ప స్థాయిలో ఉండాలన్నదే నా కోరిక. ఒకరిని బాధ పెట్టి మనం సంతోషంగా ఉండటం జీవితం కాదమ్మా. మనం బాధలో ఉన్నా సరే మరొకరికి సంతోషం ఇచ్చేదే నిజమైన జీవితం తల్లి. నువ్వు ఎంతగా ఆనందంగా ఉంటే నీ ఆరోగ్యం కూడా అంత బాగుంటుంది. ఈరోజు నీ మనసు కలత చెందిందని బాధపడుతూ కూర్చుంటే నువ్వు నీ ఇంటి వాళ్ళను కూడా బాధ పెట్టిన వాడివి అవుతావు. తల్లి, జీవితంలో మంచి రోజులను చూడాలి అంటే చెడ్డ రోజుల్ని దాటుకుని రావాల్సిందే. కావాల్సిందల్లా మనిషికి ఓపిక, ధైర్యం, కృషి, పట్టుదల. ఇవి ఉంటే ఎంతటి కష్టాన్నైనా ఎదుర్కోగల శక్తిని ఆ భగవంతుడి కల్పిస్తాడు. మంచి కోసం ఎప్పుడూ కూడా తాపత్రయపడాలి. ఆనందంగా ఉన్నప్పుడు మాట ఇవ్వకూడదు. కోపంగా ఉన్నప్పుడు సమాధానం ఇవ్వకూడదు. బాధలో ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు. ఎలాంటి నిర్ణయాన్నైనా సరే ఆలోచించి నిర్ణయాలను తీసుకోవాలి. ప్రతి మనిషి కూడా ఎవ్వరికీ భయపడవలసిన అవసరం లేదు. ప్రతి పనికి మాలిన వాళ్ళకి మనం అంటే ఏంటో మనం రుజువు చేయవలసిన అవసరం కూడా లేదు. మనం మన పనికి ఎంత న్యాయం చేస్తున్నామో అన్నదే ముఖ్యం. మనకు ఎవరైతే సహాయం చేసిన వాళ్ళకి మనం ఎంత రుణపడి ఉన్నామా అనేది కూడా ముఖ్యం. అది గుర్తుంచుకొని నువ్వు నీ జీవితాన్ని సరిదిద్దుకుంటే సరిపోతుంది. అందరితో కలిసిమెలిసి ఉండాలి. అందరిలాగా నవ్వుతూ బ్రతకాలి. అంతేగాని అందరినీ అయిన వాళ్ళని అనుకోకుండా అందరూ నా వాళ్ళే అని మెరిసిపోయి మురిసిపోయి నటనతో కూడిన మనిషి ప్రేమ ఎప్పటికీ కూడా ప్రమాదకరమైనది.
అలాంటి వారిని నువ్వు దగ్గర చేసుకొని నీ జీవితాన్ని ఆగాధంలోకి నెట్టుకోకు తల్లి. నీతో అవసరం ఉందంటే నిన్ను ప్రశంసిస్తూ ఉంటారు, నీతో అవసరం లేదు అంటే నిన్ను విమర్శిస్తూ ఉంటారు. అలాంటి వారిని నీ జీవితంలో ఎప్పటికీ నమ్మొద్దు. అవసరాలు అన్నీ తీరిపోయాక చేసిన మంచిని మర్చిపోతారు. కీడు తలపెట్టాలని చూస్తే కాలం సహించదు కదా, మరి ధర్మం కూడా ఊరుకోదు కదా. జీవితాంతం మర్చిపోని నీ గుండె పాఠం అలాంటి వారికి నేర్పిస్తుందిలే. నువ్వే ధైర్యంగా ఉండు తల్లి. అడవికి పోయిన కానీ రాముడు రాజే అయ్యాడు. జూదంలో ఓడిపోయినా కానీ ధర్మరాజు రాజే అయ్యాడు. వ్యక్తిత్వంలో ఉన్నోడికి గెలుపుతో సంబంధం లేదు, రాజ్యంతో పని లేదు. ఉన్నంతకాలం ఒంటరిగా ఉన్న రాజే అవుతాడు. ఒకరిని నాశనం చేయాలని దుర్బుద్ధితో ఉన్నవాడు చివరికి వాడే నాశనం అయిపోతాడు. అదే కదా కర్మ ఫలితం అంటే. మరి అలాంటి కర్మఫలానికి నువ్వు చూసి భయపడాలే కానీ ఎవరో మనిషి అన్న మాటలకు ఎవరో నిందించారని నువ్వు భయపడకు. ఆ భగవంతుణ్ణి చూసి భయపడాలి. భగవంతుడు రేపు నాకు ఎలాంటి జీవితాన్ని ప్రసాదిస్తాడా అని భయపడాలి. నువ్వు చేసే పనులను చూసి నువ్వు భయపడాలి. నువ్వు ఏదైనా తప్పు చేస్తుంటే భయపడాలి. ఒక మనిషి నిన్ను నిందించాడని నువ్వు భయపడకూడదు తల్లి. పాప పుణ్యాలు అనేవి మనిషి ఆధీనంలోనే ఉంటాయి. నీకు నచ్చినది చేసే అధికారం నీకున్న వాటి ఫలితాలను నీకు ప్రతిఫలంగా ఇచ్చే అధికారం మాత్రం నాదే అని ఆ భగవంతుడు ఎందుకు చెప్తాడు తల్లి? నువ్వు అర్థం చేసుకోవాలి. నీ జీవిత గమ్యాన్ని నువ్వు గుర్తు పెట్టుకోవాలి. ఎవరి కన్నీళ్లతోనూ దాహం తీర్చుకోకూడదు తల్లి. కర్మ ఫలితమే తిరిగి వచ్చి నీ కడుపున మంట పెట్టక మానదు. ఏదో ఒకరోజు ఇలానే జరుగుతుంది. కాబట్టి ఒకరి చెడు కోరుకోవద్దు, ఒకరి మంచిని మాత్రమే కోరుకో. ప్రేమగా ఉండటం నేర్చుకో, అలవర్చుకో. అలాంటివి నీకు 100 ఏళ్ల ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయి. నీ తప్పు లేకున్నా నిన్ను ఎవ్వరు బాధ పెట్టినా నీకు ప్రతీకారం తీర్చుకోవడం చేతకానున్న కాలం తప్పకుండా శిక్షిస్తుంది. మరి ఇంకెందుకు బాధపడతావు? మండుతున్న చెట్టు మీద ఏ పక్షి వాలదు. అలాగే కోపంతో రగిలిపోయే వానికి సుఖ సంతోషాలు ఎన్నడూ ఉండవు. నువ్వు ఎంత శాంతంగా ఉంటే ఆ భగవంతుడు నీకు అంత అండగా ఉంటాడు. గుర్తుపెట్టుకో తల్లి. ప్రతి మనిషి ఒకటి మర్చిపోతున్నాడు. పూజలు చేసేటప్పుడు దేవుడు వింటాడు అనే సమ్మె మనం ఇతరులకు హాని చేసేటప్పుడు కూడా ఆ దేవుడు చూస్తాడని ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? ఇది ఎంత మూర్ఖత్వంగా ఆలోచిస్తూ ప్రతి మనిషి తప్పు చేస్తాడు. ప్రతి మనిషి జీవితంలోనే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇనుముని ఎవ్వరూ నాశనం చేయలేరు తల్లి. దానికి పట్టిన తుప్పే దానిని నాశనం చేస్తుంది. అలాగే మనిషిని కూడా ఎవ్వరూ నాశనం చేయలేరు. అతని చెడు ఆలోచనలే అతనిని నాశనం చేస్తాయి తల్లి. నీకొక గొప్ప అవకాశాన్ని అందిస్తున్నాను. ఈరోజు ఈ గురువారం నాడు నీ జీవితంలో ఒక గొప్ప మార్పుని చూడబోతున్నావు. ఈ సాయి మీద నమ్మకం ఉంచు, నీకు ఆనందాన్ని కలిగిస్తాను. నీ ఇంటికి ఆహ్వానితుడినై వస్తాను. నా బిడ్డ నా కోసం 1000 కళ్ళతో ఎదురుచూస్తుందని తెలుసు. తనకు ఆనందాన్ని నింపడానికే స్వయంగా నేనే వస్తాను తల్లి. ఈ సాయి సందేశం విని నిశ్చింతగా పడుకో తల్లి అని చెప్పి ఈరోజు బాబాగారు చాలా గొప్ప సందేశాన్ని మనందరి కోసం అందించారండి. ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఒక్క లైక్ అయితే చేసి ఎంతోమంది సాయి భక్తులకి ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. ఆ సాయి ఆశీస్సులు మన అందరిపైన ఉండాలి అంటే ఒక్క లైక్ అయితే చేయండి. రేపటి సాయి సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.